ఆ రకంగా గొప్ప జాతి నిర్మాణం జరిగిన రోజు భారతదేశం ఇంకొంతకాలం సుభిక్షంగా ఉంటుంది. ఎందువల్లనంటే మీకు స్వతంత్ర సమర ఉద్యమాన్ని నేను రెండు నిమిషాల్లో చెప్తాను. ఎప్పుడో పదహారు వందల కాలంలో బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వర్తక వ్యాపారం కోసం వచ్చారండి. అప్పుడు బెంగాల్కు వాళ్ళు వచ్చినప్పుడు అలీవర్దీ ఖాన్ అనేవాడు బెంగాల్ రాజు. ఆ బెంగాల్ రాజు అలీవర్దీ ఖాన్ ఆయన వర్తకానికి అవకాశం ఇస్తాడు, వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఇస్తాడు. మీ మైక్ ప్రాబ్లం ఉంది my dear. అట్లా అవకాశాన్ని తీసుకున్నటువంటి బ్రిటిష్ వారు కేవలం వర్తకం కోసం మాత్రమే బెంగాల్ రాష్ట్రానికి వస్తారు. ఆ బెంగాల్ రాష్ట్రం అలీవర్ది ఖాన్ అనే రాజు పరిపాలించేటప్పుడు ఆయనకు మీర్ జాఫర్ అనేటటువంటి వాడు మామూలు సైనికుడు, మామూలు సైనికుడు అండి. కాకపోతే కుళ్ళు, కుతంత్రం, కుట్రలు అనేటటువంటిది ఆయన యొక్క విద్య. ఆయన సైనికుడి నుంచి అలీవర్ది ఖాన్ రాజ్యం లోపల మహామంత్రి స్థాయికి ఎదుగుతాడు, సైన్యాధిపతి అవుతాడు. సైన్యాధిపతి అయిన తర్వాత ఈ మీర్ జాఫర్ ఇంకా రాజ్య తిరుగుబాటుకు తన ప్రయత్నాలు చేసే టైంలో అలీవర్ది ఖాన్కు తెలిసిపోతుంది. వెంటనే ఆయన ఆయన మేనల్లుడైనటువంటి సిరాజుద్దౌలా పేరు వింటారు మీరందరూ, చదువుకున్న పేర్లే ఇవన్నీ. సిరాజుద్దౌలాను రాజును చేస్తాడు. ఆ కాలంలోనే ఆయన అనారోగ్య కారణాలతోటి చనిపోతాడు. సిరాజుద్దౌలా కాలం లోపల బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని చాలా పెంచుకుంటారు. ఈ మీర్ జాఫర్ ఏదైతే తన తిరుగుబాటు కారణంగా సిరాజుద్దౌలా ఆయనను బంధించేటటువంటి పరిస్థితులను చూసి ఆయన పారిపోతాడు. ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ సిరాజుద్దౌలా బ్రిటిష్ వాళ్లను నమ్మే స్థితి లేదు. కేవలం మీర్ జాఫర్ యొక్క వెన్నుపోటు, మీర్ జాఫర్ అనేటటువంటి ఒక కుతంత్రాలు తెలిసినటువంటి వ్యక్తి బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ చేయడం వల్ల ప్లాసీ యుద్ధం అనేది జరిగింది పదిహేడు వందల యాభై ఏడులో. మీరు అందరూ పుస్తకాలలో చదివి ఉంటారు. ఈ ప్లాసీ యుద్ధం యొక్క ప్రధాన కారణం ఏంటి అంటే బ్రిటిష్ వాళ్ళు సిరాజుద్దౌలాను ఓడిస్తారు. దానికి కారణం ఎవరు అంటే మీర్ జాఫర్ అనేటటువంటి ఒక వెన్నుపోటుదారుడు. వాడు కూడా బెంగాల్ వాడే.
దీంట్లో నీతి ఏంటంటే, మన ప్లాసీ యుద్ధం జరగకపోతే అసలు బ్రిటిష్ వాళ్లకు భారతదేశంలో స్థానం లేదు. మరి ఇక్కడ ఒక విచిత్రం చెప్తాను మీకు అందరికీ కూడా. ఆ యుద్ధంలో ప్లాసీ యుద్ధం అంటే చాలా ఫేమస్. అసలు సాంఘిక శాస్త్రంలో చదవని విద్యార్థి ఎవరు ఉండరు. మీరు కూడా పదవ తరగతి పూర్తి చేస్తే అందరూ చదవాల్సిందే ప్లాసీ యుద్ధాన్ని, మీరు మర్చిపోయి ఉంటారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ సైన్యం మూడు వేలు, బ్రిటిష్ వాళ్ళ సైన్యం మూడు వేలు అయితే సిరాజుద్దౌలా సైన్యం లక్ష. ఒక్కసారి ఊహించండి, మూడు వేల సైన్యం గల బ్రిటిష్ వాళ్ళు సిరాజుద్దౌలా, మీకు తెలుసు కదా మొఘలాయుల చరిత్ర, బాబర్ నుంచి మొదలు పెడితే అదంతా అక్కడ దాకా వస్తే సిరాజుద్దౌలా దాకా వాళ్ళ సైన్యం విపరీతంగా ఉండేది. ఒక బాబర్, అక్బర్, షాజహాన్, హుమాయూన్ అట్లా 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 వస్తే అంత లక్షల లోపలనే సైన్యం ఉండేది. మరి ఎందుకు గెలిచినారు బ్రిటిష్ వాళ్ళంటే, కేవలం భారతీయుడైనటువంటి ఒక బెంగాలు వాడు వాళ్లకు సపోర్ట్ చేయడమే. అదే సైన్యంలో ఉండి అదే సైన్యాన్ని చంపాడు వీడు మీర్ జాఫర్. ఎంత అన్యాయం! ఆ రకంగా వచ్చినటువంటి ఆ పరంపర మీకు తెలిసిగా. ప్లాసీ యుద్ధం తర్వాత ఎన్ని యుద్ధాలైనాయి? బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క తెలివితేటలతోటే చాలా తక్కువ సైన్యం అండి, లక్షల కొద్ది సైన్యం. మనమైతే మూడు వేల నుంచి ఐదు వేలు పదివేల సైన్యంతో వాళ్ళు యుద్ధాలు గెలిచారు. దీంట్లో మీరు ఈ నీతిని గ్రహించాలా? భారతీయుల్లో ఉన్నటువంటి అప్పటి లోపం ఏదైతే ఉందో ఇప్పటికీ ఆ పరంపర అట్లనే కొనసాగుతుంది. ఈ నీళ్లు, ఈ నేల, ఈ గాలి పీలుస్తూ పరాయి దేశానికి వత్తాసు పలికే దుర్మార్గులు ఇంకా సమాజంలో ఉన్నారు. అట్లాంటి దుర్మార్గులు దేమేలో ఉన్నా సరే సమస్యనే లేదు, వదలొద్దు. ఎందువల్ల చెప్తున్నాను ఇది అంటే, పక్కనున్న దేశాల్లో అంతర్యుద్ధాలు పరిశీలిస్తున్నారు కదా, ఇంకా మన దాకా రావాల్సింది ఉంది అని అనుకోకండి, పెద్ద దూరంలో లేదు. కాబట్టి విద్యార్థి నిర్మాణం, నేనున్నాను, నా విద్యార్థి నిర్మాణం చేసేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నేను నిర్వర్తిస్తాను. Myself I am the brand for my kids. నా పిల్లోని నిర్మాణం చేసేటటువంటి విద్యార్థి అంటే ఇక తెగ చదివేసి వీర లెవెల్లో చదివేసి బట్టి బట్టి పరీక్షలు రాసి గొప్పగా అయ్యేవాడు కాదు. తల్లిదండ్రులంటే ఒక గొప్ప భావన, సమాజం పట్ల, నైతిక విలువల పట్ల, మానవతా విలువల పట్ల ఒక మంచి అవగాహన, ఒక మంచి పౌరుడుగా తీర్చిదిద్దేటటువంటి ఒక కార్యక్రమం పాఠశాలలో జరుగుతుంది.
పాఠశాల అనేటటువంటి విద్యార్థి యొక్క సర్వతోముఖ అభివృద్ధికి గొప్ప కేంద్రం. అంతేగాని వీరల వల్ల చదివేసి ఏదో పరీక్షలో పాస్ అయినాడు కాదు కాదు. భవిష్యత్తు సమస్యల పట్ల పూర్తి అవగాహన, సమస్యలను సాధించుకునేటటువంటి సత్తా, సామర్థ్యం, దమ్ము, ధైర్యం, గుండెల నిండా ఆత్మవిశ్వాసం అనేటటువంటిది ఇక్కడ జరిగే పని. పుస్తకంతో పని లేదు. ఉపాధ్యాయుడు అనేది వంద పుస్తకాలకు సమానం. ఇక్కడ వెయ్యి మంది కూర్చుంటే నేను ఇంకా కూడా చక్కగా మాట్లాడగలుగుతాను. ఒక మాట చెప్పనా, నలుగురు ఉన్నా నా లోపల నో కాంప్రమైజ్, తగ్గేదేలే. నలుగురు ఉన్నా నేను అదే పాఠ్యము అదే స్థాయిలో చెప్తున్నా. నలభై మంది ఉంటే ఇంకొద్దిగా ఉత్సాహము, ఉల్లాసము అదంతా కొద్దిగా పెరుగుతుంది. ఇంటింటికి తిరిగాం, ఇంటింటికి తిరిగాం. మీకు ఒకటి ఇంకొకటి చెప్తున్నాను ఈ సందర్భంగా, గొప్ప టీచర్లు ఉన్నారు. విద్యార్థిని ప్రభావితం చేసేటటువంటి సామర్థ్యం మా సొంతం. ఇక్కడున్న ఒక్క ఉపాధ్యాయుడు వంద మంది పుస్తకాలకు సమానం. కేవలం పాఠ్యమే కాదు, జీవిత మార్గదర్శనం చేస్తాం, విద్యార్థి జీవితాన్ని నిర్మాణం చేస్తాం. అంతటి సత్తా, సామర్థ్యం, తెలివితేటలు మా సొంతం. గుండెల నిండా ఆత్మవిశ్వాసం, అపారమైనటువంటి అనుభవం, విద్యార్థిని ప్రభావితం చేయాలి అనేటటువంటి గొప్ప సంకల్ప శక్తి, ఇది మా సొంతం. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇంటింటికెళ్ళి పేరెంట్ పేరెంట్కి కలిస్తే మమ్మల్ని అవమానంగా చూస్తున్నారు. భరించలేనంత బాధ. Right, let it the matter అనుకున్నాం. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు నేను దేమలో చూస్తున్నాను. గతం గత ఎవరండి తప్పులు చేయని వాళ్ళు ఎవరు? కాలం ఎప్పుడు ఒకే తీరుగా ఉంటుందా? ఉండదండి. ఎప్పుడు ఒకే తీరుగా కాలం ఎప్పుడు ఉండదు. కాలం అనేది చాలా అనంతమైంది. కాలగమనంలో మనం భాగస్వామ్యం తీసుకోవాలి, వీలైతే కాలాన్ని ఎదిరించాలి. అంతేగాని కాలం ఎప్పుడు ఒకే తీరుగా ఉండదు. ఎప్పుడూ మంచి రోజులు ఉండవు, ఎప్పుడూ చెడు రోజులు ఉండవు. మంచి రోజులు కొంతకాలం, చెడు రోజులు కొంతకాలం. ఒక్కటే కావాల్సిందల్లా మన మనోనిబ్బరం, మన మనోధైర్యం, సమస్యల పట్ల ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి అచంచలమైనటువంటి మనపై మనకున్నటువంటి విశ్వాసం కావాల్సింది అదే. కాలం అనేది మారుతా ఉంటది. నేను వెళ్ళి ఒక్కొక్కరికి పాఠ్యాంశాన్ని నేను చెప్పలేనే.
నేను ఇంకా నా ఉపాధ్యాయుల గురించి నేను చెప్పదలుచుకోలేదు. ఒక మాట మాత్రం చెప్పగలను, మా ఉపాధ్యాయులంతా చాలా గొప్ప ఉపాధ్యాయులు మీ పాఠశాలకు వచ్చారు. ఇంకొక మాట చెప్పగలను, మా పాఠశాలకు మీరు మీ పిల్లల్ని పంపకపోతే మీరు నష్టపోతారు, సమస్యనే లేదు. చెప్పడానికి నేను ఎంత ధైర్యంగా చెప్తున్నా, ఎంత విశ్వాసంగా చెప్తున్నా. తాడువాయి పాఠశాలలో నా కారు పోతుంటది, నేను కారు ఆపి పరిశీలిస్తా. ఆ పిల్లలతోటి నా కారు ఆపి పక్కకు పెట్టి వెళ్ళి చాలా సందర్భాల్లో ఏంటండి, ఆడొక బండి ఉంటుంది, ఆడొక పా అదేమంటారు ఆ పానీపూరి బండి ఉంటుంది, అక్కడ పానీపూరీలు తింటుంటారు. సంతోషంగా పది రూపాయలు ఇచ్చి పానీపూరి తినిపో. బస్సులో ఎక్కి తిప్పడం ఏంటండి, బస్సు ఫ్రీ కావచ్చు, కాలము వృధా. బడికెళ్ళి రావడానికి ఎంత కాలం అవుతుంది? గమ్మత్తాదేమైనా అందుబాటులో ఉన్నటువంటి పాఠశాలను కాదని మీది మీరు గొప్ప వాళ్ళం అనుకుంటున్నారు. కాదండి, కాదు. పాఠశాలకు రండి, అందుబాటులో పాఠశాల ఉంది. మీ గ్రామానికి వస్తున్నాం, మీ గ్రామాన్ని బాగు చేయాలనేటటువంటి ఒక మంచి సదుద్దేశం అనేది మా సొంతం. దానికోసం ఇల్లు తిరిగాం. నేను పేర్లు చెప్పలేను, నేను చెప్తుంటే వాళ్ళు ఫీల్ అవుతుంటారు కూడా ఇక్కడ కూర్చున్న కొంతమంది. మీ విద్యార్థులను గొప్ప వాళ్ళుగా నిర్మాణం చేసేటటువంటి బాధ్యత మాది. నేను ఇది గౌరవ సెక్రటరీ గారిని నేను ఇంత నేను అనుకోలేదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచ పరిస్థితులు చాలా మీకు రోజు న్యూస్లో కనబడుతున్నాయి. కాబట్టి దేశం అంటే గొప్ప భావన. నా దేశం, నా దేశం, నా జాతి ఇప్పుడు కావాలా? అప్పుడు ఎవడో వచ్చి రెండు వందలు మూడు వందల సంవత్సరాలు పాలించిపోయిండు, ఇప్పుడు రారు అన్న గ్యారంటీ ఏమీ లేదు. ఈ వేదిక నుంచి నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు, రేపు రారన్న గ్యారంటీ ఏమీ లేదు. ఈ తరం పోతుండొచ్చు, నెక్స్ట్ తరానికి సామాజిక స్థితిగతులు, ప్రపంచ పరిస్థితులు మారిపోతాయి. మళ్ళా భారత జాతి మనం వీలైతే ప్రపంచానికి తలమానికంగా నిలబడాలి. దానికోసం అందరూ బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకోవడం అంటే ఏమీ లేదు, మన పిల్లలను నిర్మాణం చేసేటప్పుడు నా దేశం అనే భావన, నా జాతి అనే భావన, నా దేశం కోసం ఏదన్నా చేయాలి అనేటటువంటి ఒక మంచి సంకల్పం.
ఆ రకంగా విద్యార్థి నిర్మాణం జరిగితే అది ఒక శక్తి. ఇట్లా చాలా చెప్పుకుంటూ పోవచ్చు. మీరు ఇజ్రాయెల్ పేరు విన్నారో లేదో, ఇజ్రాయెల్ దేశ జనాభా తొంభై ఆరు లక్షలండి, ఓన్లీ నైంటీ సిక్స్ ల్యాక్స్. ఈ రోజు ప్రపంచాన్ని శాసించే స్థితి అమెరికా కాదు, భారతదేశం కూడా ఇజ్రాయెల్ను ఏమి చేయలేదు, భయపడాలా? మన జనాభా నూట నలభై ఐదు కోట్లు, నూట నలభై ఐదు కోట్లు జనాభా కలిగినటువంటి భారతదేశం తొంభై ఆరు లక్షలు కలిగినటువంటి ఇజ్రాయెల్కు భయపడాలా? ప్రపంచ దేశాలను శాసించేటటువంటి అమెరికా ఇజ్రాయెల్కు భయపడాలా? ఎందుకో తెలుసా? ఇజ్రాయెల్ దేశం యొక్క జాతి నిర్మాణం అట్లా జరిగింది. ఇజ్రాయెల్ యువశక్తి అనేటటువంటిది అక్కడున్న ఇరవై ఆరు లక్షల సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క సైనికుడు కనీసం వెయ్యి మందికి సమానం. మరి అక్కడ ఏముంది? ఇక్కడ ఏం లేదు. ఒకటే ఒకటి దేశభక్తి, నా దేశం అనే భావన. మీరు యూట్యూబ్లో ఇజ్రాయెల్ అని కొట్టండి, వెయ్యి వస్తాయి. అంటే ప్రతాప్ సార్ చెప్తున్నది కాదు. అందుకే నేనేం చెప్తున్నానంటే ఇప్పటికీ కూడా ఇప్పుడైనా మనం ఒక పిల్లోడి నిర్మాణం కుటుంబానికి, సమాజానికి, గ్రామానికి, ఈ దేశానికి ఒక శక్తిగా తయారవ్వాలి. అట్లాంటి బృహత్తరమైనటువంటి బాధ్యత ఉపాధ్యాయుడే కాదు, తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. ఆ రకంగా మనం ఆలోచించిన రోజు ఒక గొప్ప జాతి నిర్మాణం జరుగుతుంది. మన కుటుంబమే కాదు, మన సమాజం, మన గ్రామం. కాబట్టి ఈ భావన రావాలి. విద్య అనేది నిరంతరం సాగేటటువంటి ఒక ప్రక్రియ. కాబట్టి రైట్ రామారావు గారు, sit please, you don't mind, don't waste my time my dear. So తల్లిదండ్రులుగా ఏదైతే తను చెప్పాడో మొదటి గురువులని, కాబట్టి మన పిల్లలను ప్రభావితం చేసేటటువంటి మొదటి అవకాశం మనకే వస్తుంది, మనకే వస్తుంది. చక్కగా చెప్పారు సెక్రటరీ గారు, పిల్లలకు కాలం ఇవ్వండి, పిల్లలకు సమయం ఇవ్వండి, మీరు ఎంత బిజీగా అన్నా ఉండండి, పిల్లలతోటి కొంత కాలాంశాన్ని మీరు గడిపి పిల్లల యొక్క బాధ్యత పట్ల మీరు ఖచ్చితమైనటువంటి ఒక నిర్దేశం ఉండాలి అనేటటువంటి తన యొక్క సందేశం చాలా బాగుంది. ఆ రకంగా మరి పిల్లలు నేటి బాలురే రేపటి పౌరులు. ఈరోజు ఇంకా కాలాంశం రామారావు సార్ బాధపడుతున్నాడు, చాలా టైం అవుతుంది కాబట్టి నాకు కూడా టైం లేదు. Thank you my dears, thank you to the whole dais and meeting. వేదికను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు విశిష్ట అతిథి సుజాత గారిని కోరుతున్నాను.